అండ్ మీరు డెఫినెట్గా ఇంతకు ముందు ఎప్పుడు చూసిన సినిమా అయితే కాదు ఇది, అంత ఫ్రెష్గా ఉంటుంది. అండ్ then pan India అని వస్తున్న ఇది ట్రూ పాన్ ఇండియా అని. యాక్చువల్లీ మేము రెండు లాంగ్వేజ్లో తమిళ్ అండ్ తెలుగు షూట్ చేసాము. అలానే దీని నేపథ్యం Bombay. And then so true pan India cinema అని కుదిరిపోయింది మాకు బేసిక్గా. దాని కష్టం మాకు అర్థమైంది, కానీ రియల్గా పాన్ ఇండియా సినిమా ఇది. ఎవరు ఏ రాష్ట్రంలో కూర్చొని చూసినా కానీ ఇది మా సినిమా అనుకునేలాగా వచ్చింది అది యాక్చువల్లీ. అండ్ then ఇందులో నవ్వు ఉంటుంది, ఎమోషన్స్, ఏడుపు ఉంటుంది, థ్రిల్ ఉంటుంది, ఆశ్చర్యం ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ కలిపి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది అనుకుంటున్నాను. So I'm really really happy about the film. మీ కొత్త ఎక్స్పీరియన్స్ అండ్ రియల్లీ కొత్త సినిమా చూస్తారు. లైక్ ట్రైలర్స్ చెప్తున్నట్టు, అందరు చెప్తున్నట్టు, ట్రైలర్లో చెప్పింది మేమేం అబద్ధం కాదు, వేరేగా ప్రజెంట్ చేయలేదు. This cinema is, ఇది కొంతమంది అంటున్నారు ఇది నాకు వేరే అని, ఇది సినిమాలకి కూడా వేరే actually. So it's really, it came out really well. Very very happy about the film. నేను చెన్నైలో ఒక ప్రోగ్రామ్ అయింది, నేను ప్రామిస్ చేస్తున్నాను that is good film అని. అట్ the same thing ఇక్కడ కూడా చెప్తున్నాను, it's a fantastic film. So ఈ జర్నీలో ఫస్ట్ ఇట్లాంటి క్యాన్వాస్ని కథ రూపంగా అందించిన కథకి కథ అందించిన first priority, I mean first ఎందరో ఎందరో ఉన్నారు, కానీ ఫస్ట్ కోవాకి కథ పరంగా అందించింది చైతన్య పింగళి అని. సో చాలాసార్లు పక్కన నిలబడి కథని సరికూర్చి, then కథ పక్కదారి పట్టకుండా చేయబట్టుకుని అన్నిట్లో హెల్ప్ చేసిన ఆమె first she comes on the first name. Next చాలా చోట్ల మేము మల్టిపుల్ లొకేషన్లో షూట్ చేయాల్సి వచ్చింది. ఎన్నో సీన్స్ షూట్ చేసిన, చాలా అద్భుతంగా షూట్ చేసిన సూరి రవికుమార్ అతను నెక్స్ట్. Then and then మన ప్రొడక్షన్ వైజ్ అంటే ఇది ఒక పెద్ద 100 crore cinema అన్నప్పుడు దాన్ని డబ్బులు ఒక ఎత్తు, దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేస్తామని ఒక ఎత్తు. సో ఎన్నెన్నో ఎన్నెన్నో కష్టాలు పడి ఇక్కడ బాంబేలో చేసాము, బ్యాంకాక్లో చేసాము, గోవాలో చేసాము, హైదరాబాద్లో చేసాము, చెత్త రోడ్ల మీద చేసాము, చెత్త కుప్పల్లో చేసాము, సముద్రాల్లో చేసాము. ఇవన్నీ ఓర్చుకొని చేసిన అమీగోస్ ప్రొడక్షన్ టీమ్కి, అంటే ఎస్పెషల్లీ అజయ్ అండ్ నాగేశ్వరరావు, మీ ఇద్దరు లేకపోతే సినిమా ఉండేది కాదు. So thank you, thanks a lot for making this possible. అలానే మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంతా, అంటే చిన్న చిన్న పిల్లలు కొత్త కొత్త వచ్చారు కానీ అమేజింగ్ రైజ్ అయ్యారు. They've done an it's fantastic job. And then ఇంకోసారి మా యాక్టర్స్ అందరూ కొత్త కొత్త వాళ్ళు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు కాలేజీలో చదువుకుంటూ ట్రైన్ అయ్యి, అసలు ఏం ట్రైనింగ్ లేకుండానే, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ హెల్ప్ చేసింది కానీ they rose to occasion. Thank you మీరు అందరూ. See whatever small big whatever, నేను పేరు పేరున చెప్తున్నాను మీ అందరికీ, you made this possible. Thanks a lot.
And then ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ అనే my experience with Nag sir. అంటే ఇది నేను యాక్చువల్లీ ఇట్లాంటి పెద్ద పెద్ద స్టార్స్ని కూర్చోబెట్టుకుంటే నాకు నిజంగా భయం వేస్తుంది. సో నాగ్ని ఫస్ట్ అనుకున్నప్పుడే he so friendly, but direct చేయడం అనేది కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను యాక్చువల్లీ. ఎందుకంటే నాకు first experience with Nag Shiva షూటింగ్లో నాగార్జున అమల గారు ఉన్నప్పుడు సంజీవ్ రెడ్డి నగర్లో ఒక ఇంట్లో షూట్ చేస్తుంటే నేను వెళ్ళాను. వెళ్ళి చిన్నగా ఒక ఆటోగ్రాఫ్ తీసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఆ డేస్ గుర్తున్నాయి నాకు. So how many variety of experiments, how many variety of films he did. Shiva నుంచి అన్నమయ్య కానీ ఏదైనా ఏదైనా రెడీ అని ఆయన, ఇది కూడా నేను స్క్రిప్ట్ చెప్పగానే రెడీ అన్నారు. So thank you Nag sir. And దీనికి నేను చెప్పకూడదేమో కానీ he made so many exceptions. అంటే జనరల్గా ఆయన నైట్ షూటింగ్ ఎక్కువ చేయరు, మా కోసం చేశారు. సండేస్ చేయరు, మా కోసం చేశారు. సో ఆ ఏజ్లో పరిగెత్తాలి, గన్స్ పట్టుకోవాలి, దూకాలి అంటే చేశారు అన్ని. ఏదైనా ఏదైనా నీ కోసం శేఖర్, సినిమా కోసం శేఖర్ అని చెప్పారు. Sir, I'm నిజంగా టచ్ సార్. ఎంత హ్యాపీగా సరదాగా ఉంటుందంటే when he comes మీకు కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది, హ్యాపీగా చేసేసి యాక్చువల్గా ఏం చేద్దాం అంటారు అనమాట. Thank you sir. And then next Rashmika, I have to talk about you. Maybe lot of people don't know as a person. అంటే నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను, కానీ లోపల బయట ఒకేలాగా ఉండే అమ్మాయి నువ్వు బేసిక్గా. I keep that going. When you talk, I'm listening to you on TVs and also outside. The kindness and the balance you have. ఎంతెంత struggle, midnight continuous 36 hours పనిచేసి కూడా ఆమె వచ్చి డాన్స్ చేస్తుంది. అండ్ then చెత్తలో గిత్తలో ఏ ఏర్ లేదు, వచ్చేసి ఏం చేద్దాం, చేస్తాను సార్, చేస్తాను సార్ అని చేస్తుంది. So keep that spirit up. అంటే keep doing good roles and keep being an happy person. I'm really really appreciate that. Then ఈ సినిమాలో ఇంకోటి జిమ్ సర్బ్ అని చేశాడు బాంబేలో. Super super super. I think we got a new villain. So how he performed, I'm really happy about him. Thank you Jim. He అన్ని లైన్స్ తెలుగులో బై హార్ట్ చేసి చెప్పాడు. Thank you Jim, wherever you are, you done a fantastic job. Then coming to Dhanush, ఎంత చెప్పినా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. యాక్సిడెంటల్లో కాయిన్ చేశాను, కాయిన్ అయిందేమో అంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా అని. అంటే the pride అంటే ఇప్పుడు I'm not talking about పెద్ద లీడర్స్ అట్లా కాదు. యాక్టింగ్ అనే ఒక సినిమా, యాక్టింగ్ అనే ఒక కళ, ఒక కంపార్ట్మెంటల్, అంటే ఎన్నెన్నో ఉంటాయి మన లైఫ్లో. అది ఉన్నంతకాలం Dhanush is one guy who could do anything. అంటే 40 ఏళ్ళు అతనికి, 50 సినిమాలు చేశాడు, కంటిన్యూస్ సినిమాలు చేస్తూ ఏ ఏ రోల్స్ చేయని రోల్స్ లేవు. అండ్ ఏ ఏ డిపార్ట్మెంట్లో కూడా చేశాడు. అంటే like I said, direction, writing, acting, singing, lyric writing అన్నీ చేసావు. So and he came to set like just ఏదో ఒక ఫస్ట్ టైం లాగా వచ్చి చెప్పించేశాడు. అండ్ ఈ క్యారెక్టర్ నేను బిచ్చగాడు అన్నప్పుడు, బిచ్చగాడు మనకి ఇన్విజిబుల్, కనిపించరు మనకు రోడ్ల మీద, మనకు కనిపించరు వాళ్ళు. ఆ కనిపించరు అన్నదానికి ఆయన నిజంగా he lived that అనమాట. అంటే నాగార్జున గారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ధనుష్ ఏడి అని చూసుకుంటున్నారు. సో అలా చేశాడు. నేను ఒక తెలియకుండా ఒక మాట అన్నాను. Actually I told Dhanush that ఈ క్యారెక్టర్ కొంచెం సన్నబడాలేమో అంటే ఆయన నవ్వాడు. నన్ను ఫస్ట్ టైం నా జీవితంలో ఒక డైరెక్టర్ సన్నబడమన్నాడు అన్నాడు. అంటే I thought he was saying gently, he was saying no అనుకున్నాను. కానీ షూటింగ్లో చూస్తే ఆయన నా మాటను తీసుకుని ఆయన సన్నబడ్డాడు. ఆయన సన్నబడి రియల్గా కనిపించి ఆ అమ్మ అన్న ఫస్ట్ షాట్కి నాకు తెలిసి that is my నా ఆల్ టైమ్ నా అన్ని సినిమాల్లోకి బెస్ట్ షాట్ అనుకుంటుంది, the way he said. So that's how impressed I'm with Dhanush. And you are really in act cinema ఫీల్డ్లో you are a pride of India. We're proud to have you. And then ఎన్ని నేషనల్ అవార్డ్స్ ఎంత చేసావు నాకు తక్కువ. Thanks lot for joining us. And then next for Thota Tharani గారు, నేను చాలా సినిమాలు ఆయన నాకు ఇప్పుడు ఆల్మోస్ట్ నాకు ఫాదర్ లాగా అనిపిస్తారు, అన్నీ చెప్తా ఉంటారు విశేషాలు. అండ్ ఈ సినిమాకి he join. నేను కొంచెం కష్టాల్లో ఉండి మాకు కొంచెం ఏం సెట్ చేయాలి, ఏం చేయాలి, గొప్ప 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 బిల్డింగ్స్ చూపెట్టాలి, మళ్ళీ చెత్త కుప్పలు చూపించాలి, ఇంత రేంజ్ ఉన్నది ఏం చేయాలి, ఎవరితో సాధ్యము, ఏం చేయాలి అంటే ఆయన వచ్చి ఈ సినిమాని just he lifted it and then he made it possible. Thank you sir. మీకు పద్మశ్రీ ఊరికే రాలేదు. Then again DSP గారు, he is like ఏం చెప్పలేను, మీకు అందరికీ తెలుసు ఆయన energy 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 energy, rock star, real true rock star. మేము రీ రికార్డింగ్ చేస్తున్నాము పొద్దున 3 AM 4 AM, మళ్ళీ సినిమా చూసుకోవాలంటే మేము అందరు తూలుతూ ఉంటాము. ఆయన వస్తాడు, వచ్చాడంటే yes come on yes come on అని విజిల్ చేసుకుంటూ వస్తాడు. Sir, we fantastic contribution to the film. Devi, I'm really in awe with your and his personality also, child like personality, jump చేస్తూ ఉంటాడు ఇప్పుడు. So thank you. And also lyricist Bhaskar Bhatla గారు, నేను అత్యంత ఇంకా నేను నా బెస్ట్ బెస్ట్ సీన్స్ నీకు ఇంకా ఇవ్వలేదు, I will definitely give you. కష్టమైన సాంగ్స్ ఇస్తూ ఉంటాను అనమాట ఆయనకి, ఈజీగా రాస్తాడు ఆయన. So thank you. అలానే చంద్రబోస్ గారు అసలు గొప్ప పాట రాశారు ఇందులో, thank you sir. And then Nandakishore అని కొత్త lyricist, he's done a fantastic job. నాది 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 నాదే ఈ లోకం అంతా అదే రాశాడు. Thank you. And then DOP Niketh Bommi, you have seen the visuals, అందరూ చూడగానే చెప్తున్నారు that it is like somewhere else అని. Thanks Niketh. ఇప్పుడు డిఏ చేస్తున్నాడు అక్కడ, మేమంతా ఈ పనిలో ఉన్నాము. So we miss you. And then costumes, ఈ సినిమాకి నేను చెన్నైలో చెప్పాను, ఈ సినిమాలో range of dressing, I think it's a dream thing. I mean I'm not, it's a script very very The story demands that kind of range in dressing up people. ఒక బిచ్చగాడు, వాళ్ళ తోటి చాలామంది, then ఒక గొప్ప కోటీశ్వరుడు, మధ్యలో ఇంకో వ్యక్తి, అన్నిటినీ బ్యాలెన్స్ చేసావు కావ్య అని I think. And then Nagarjuna side Shill Apoorva, okay okay చల్ okay. <laughs> Then who else? DSP, CG, like they said, we are doing lot of CG work here. కష్టపడుతున్నారు ఇంకా అక్కడ రిలీజ్ చేయడానికి. Thank you, thank you. And then ఇంకెవరు మా టీం చెప్పాను. So and finally producers Sunil Narang గారు, రామ్మోహన్ గారు, thank you. ఇంత బిగ్ స్కేల్ ఫిలింని ఎక్కడ జంకకుండా మీరు you made it happen. Thank you sir, thank you. And then I think you'll be proud of the film. You're all happy about the film. So ఇదే.